మానవాళి మనుగడకు ప్రమాదంగా పరిణమించే వ్యాధులు పెరుగుతున్న జనాభాకు తగ్గినట్టుగా వస్తువులు ఆహారం లేకపోవడం భౌగోళిక రాజకీయ అనిశ్చిత స్థితి అమెరికా ఇస్ సపోజ్ టు బి గ్రేట్ కంట్రీ నా సీ వాట్ ఇస్ హ్యాపనింగ్ సీ ద లాంగ్వేజ్ యూజ్డ్ బై ద ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ ఇన్ అమెరికన్ ఎలక్షన్ ఐ వాస్ రియలీ ఫీలింగ్ సాడ్ టు హియర్ సచ్ వర్డ్స్ ఫ్రమ్ పొలిటీషియన్స్ ఆఫ్ ది సో కాల్డ్ గ్రేట్ డెవలప్డ్ కంట్రీ ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు తమ స్థాయి మరిచి ప్రవర్తించకూడదు తాము వాడే భాష దాంట్లో మంచితనం ఉండాలి అది ఒక రకమైన గౌరవ భావం కలిగించాలి సౌకబారు మాటలు మాట్లాడకూడదు ఈ మధ్య మనం వింటున్నా కదా మంది కూడా మన దేశంలో మన రాష్ట్రంలో అక్కడక్కడ కొందరు అసెంబ్లీలో రాజకీయ పీఠా మాట్లాడే భాష మాటలు మాడుతున్నారు ఈ బూతు మాటలు మాడే వాళ్ళని మనం సరిగ్గా కొనపడం చెప్పాలి మొన్న కొంతమంది అమ్మ అమ్మలు అడిగారు సార్ ఈ బూతుమాడి మాడేవాడు ఏం చేయాలని దానికి మార్గం నీ చేతిలో ఉందని మాన నా చేతిలో ఉన్నా నా చేతిలో ఏముంది సార్ అది బూతులు మాట్లాడేవాడికి బూతులో సమాధానం సమాధం చెప్పాను ఆ విషయం సర్ప్రైజ్ బూతులో సమాధానం ఉంటే బూతు మాడమంటుండేవాడిని నేను చెప్పా బూతులు మాట్లాడేవాడికి పోలింగ్ బూతులో సమాధానం చెప్పమ్మా లోపలికి వెళ్ళు బటన్ నొక్కో ఫినిష్ అయిపో అలాంటి వ్యక్తులను అలాంటి శక్తులను మనం అలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు ప్రోత్సహించరాదు అవినీతికి అక్రమాలకు అత్యాచారాలకు తప్పుడు పదజాలానికి పాల్పడే నాయకులను గుర్తించుకొని ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది దానితో పాటు మనందరూ కూడా టెక్నాలజీ నాలెడ్జ్ పెంచుకోవాలి ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అభివృద్ధి పేరుతో माना समाज वञी ज़रूरु